మాట తప్పటం, మడెం తిప్పటం మన ముఖ్యమంత్రికి వెన్నతో పెట్టిన విద్య. గత పదిహేను రోజులుగా అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్ల కోసం కుటుంబాలను వదిలి రోడ్లపైకి వచ్చారు. ఈ సైకో ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి వారి సమస్యలు పరిష్కరించాలని కొండేపి ఎమ్మెల్యే బాలా వీరాంజనేయ స్వామి అన్నారు. కొండేపి నియోజకవర్గంలోని మర్రిపూడి మండలంలో అంగన్వాడీలకు మద్దతుగా సమ్మెలో పాల్గొన్న ఎమ్మెల్యే బాలా వీరాంజనేయ స్వామి.
అంగన్వాడీల కనీస వేతనం, కని అంగన్వాడీల కనీస వేతనం, ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు కేటాయించాలి. ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు కేటాయించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. చెప్పండి మాకు.
మీరు ఉద్యమం చేస్తూ ఉంటే కనిపించినట్లుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీరు సెంటర్లో మూసేశారు. ఒకప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, రోడ్డు ఎక్కినా, ఉద్యోగస్తులు విజయవాడ చేస్తే అందరి మీద కేసులు పెట్టారు. అయినా కూడా మీరు కేసులకు భయపడకుండా మీ సెంటర్లో పగలగొట్టి మీకు ఉద్యోగస్తులు తీసేస్తామన్నా కూడా ధైర్యంగా వచ్చి, ఎందుకోసం అంటే ఈరోజు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు రద్దు చేశారు, అలాగని పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వలేదు. ఇటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేకనే మీరు ఉద్యమం చేస్తా ఉన్నారు. అందుకోసం నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని వీళ్ళు చేసేటువంటి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడం చేయండి. అంగన్వాడీ సెంటర్లు రాత్రిపూట మీరు పగలగొట్టేటువంటి సందర్భాలు వీడియోలు టీవీలో కూడా చూసారు. తర్వాత మాట మార్చారు, ఏమని మేమెవరూ చెప్పలేదన్నారు. కానీ అధికారులు పగలగొట్టడం, ఆడు పిల్లలకి ఇచ్చేటువంటి ఉయ్యాల వాటిలో వాళ్ళు ఆడుకోవడం కూడా మీరు చూసారు. ఇటువంటి పరిస్థితుల్లో భయపెట్టి మీరు ఏదో చేద్దాం అనుకున్నా కానీ మీ వెంటనే ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కారు, ఈరోజు మున్సిపల్ వర్కర్లు ఎక్కారు, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఎక్కారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కుతా ఉన్నారు. రెండు నెలలే ప్రభుత్వానికి సమయం ఉంది. ఈ రెండు నెలల్లో వీళ్ళ నాణ్యమైన డిమాండ్ పరిష్కరించండి. అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ కూడా వీటికి మద్దతు ఇస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వంలో డిమాండ్లను పరిష్కరించగలిగితే, లేదంటే మూడు నెలల్లో మిమ్మల్ని తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు. అప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళ డిమాండ్ పరిష్కరించడానికి చొరవ చూపుతుందని చెప్పేసి మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తూ, నేను మీ సాధన కోసం మేము తెలుగుదేశం పార్టీ మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా మీకు అండగా ఉండమని చెప్పడం జరిగింది. గత పద్నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం నిరాహార దీక్షలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రభుత్వానికి చీమ కొట్టినట్టు కూడా లేదు. పైపెచ్చు మంత్రులు అసభ్యంగా మాట్లాడటం, వీళ్ళని ఇంకా పుండు మీద కారం చల్లినట్టుగా వాళ్ళ హక్కుల కోసం పోరాడే బాధ్యతలో వాళ్ళని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానాలు చేయటం, సాక్షాత్తు ఆ శాఖ మంత్రిని గారైతే ఇది సరైన సమయం కాదు అని చెప్పడం కూడా వాళ్ళ కలిసివేసింది. వారి ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మద్దతు ప్రకటించడం జరిగింది. నేను గతంలో కొండేపులో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళ మరిపూడి రావడం అనుకో ఈ కార్యక్రమంలో కూడా నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అంగన్వాడీ వాళ్ళకి తెలుగుదేశం ప్రభుత్వంలో పదిన్నర వెయ్యి చేస్తే ఒక వెయ్యి అదనంగా పెంచి ఐదు సంవత్సరాలు కొనసాగించారు. నాలుగున్నర సంవత్సరం తెలంగాణతో పాటు సమానంగా వేతనం వేసి చెల్లిస్తారని చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు తెలంగాణలో దా జీతాన్ని కూడా పెంచుతూ జీవో ఇచ్చారు, పదిహేడు వేల పద్దెనిమిది వేల రూపాయలుగా చేశారు. ఇప్పటికైనా మించిపోయింది. మీరు మాట ఇచ్చిన దాని ప్రకారం నిలబడండి. మీ మీద ఉంది మాట ఇవ్వటం, మడమ తప్పడం మీ సహజ నైజం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దాన్ని ఆ తెలంగాణతో పాటు సమానంగా వేతనాలు ఇవ్వాలనేది ఈరోజు వాళ్ళు చూసి చూసి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాన్ని మీరు అమలుపరచాలి. రెండోది, వాళ్ళ డిమాండ్స్లో ఆయాలకి వర్కర్స్గా ప్రమోషన్స్ ఇవ్వడం, ఇటువంటి పరిస్థితితో పాటు మినీ సెంటర్లను కూడా మెయిన్ సెంటర్స్గా కంటిన్యూ చేయడం. ఎందుకంటే పని ఒకటే ఉంటుంది, కాకపోతే పిల్లల సంఖ్య తక్కువగా ఉంది. ఈరోజు పెద్ద సెంటర్లో కూడా తక్కువ మందిని అక్కడ గర్భవతులు, బాలింతలు, చో అదేవిధంగా కిషోర బాలికలకి, పసిపిల్లలకి సేవలు అందించేటువంటి ఇది చాలా భావి తరాల కోసం చాలా ముఖ్యమైనటువంటి విభాగం. వీరి యొక్క డిమాండ్లు పరిష్కారం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎవరు నోరు విప్పినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు జరుగుతున్నాయి. ఎన్నికలు సమీపించాయి. అంగన్వాడీ వర్కర్స్, అదేవిధంగా ఆయా హెల్పర్స్ రోడ్డు ఎక్కారు. వీళ్ళతో పాటు ఆయా ఆశా వర్కర్లు వచ్చారు. దాంతోపాటు ఈరోజు మున్సిపల్ సిబ్బంది రోడ్డు మీదకి వచ్చారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు వచ్చారు. వీళ్ళందరికన్నా ముందు ప్రభుత్వ ఉద్యోగులు వచ్చారు. ఏదికైనా కానీ మీరు ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచాలనుకునేటువంటి రోజులు తగ్గిపోయి పని ప్రభుత్వాన్నే మార్చే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళ డిమాండ్ల పరిష్కారం చేయకపోగా మీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. మీరు జనం వాళ్ళ ట్రాన్స్ఫర్లే కాదు, మిమ్మల్ని ఇంటికి పంపించాలని సిద్ధంగా ఉన్నారు. ఇంకా మీకు సమయం ఉంది, రెండు నెలల సమయం ఉంది. ఈ రెండు నెలల్లో వీళ్ళ న్యాయమైన డిమాండ్ అని పరిష్కరించే దిశగా మీరు చర్యలు తీసుకోవాలి. అంతేగాని వాళ్ళని మీరు వాళ్ళ యొక్క ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా, అవహేళన చేసే విధంగా మాట్లాడద్దు. వాళ్ళు మీరు ఎన్ని భయపెట్టినా, సెంటర్ని బలవంతంగా మీ వాలంటీర్ల చేత తెరిపించిన, తాళాలు పగలగొట్టించిన, ఒకరోజేమో తాళాలు పగలగొట్టించింది మీరే అంటారు, రెండో రోజు మేము అసలు అటువంటి ఆలోచనలు చేయలేదు, ఎవరు పగలగొట్టారన్నారు. మరి అటువంటిప్పుడు పగలగొట్టే వాళ్ళు ఎందుకు ఎందుకు కేసులు పెట్టి తీసుకోలేదు? ఎంతమంది మీరు అరెస్ట్ చేశారు?
వీళ్ళు అమాయకులు అన్నట్టుగా మీరు మా వాళ్ళ మీద మభ్య పెట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి న్యాయం చేసే విధంగా చేయాలి. వీళ్ళకి అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్రంలో అండగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా వీళ్ళ న్యాయమైన డిమాండ్ల సాధనలో వారికి అండగా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఎప్పటి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.